Audio Jungle.
ఆచార్యుడా ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే. వేడుకో గురు విష్ణు
ఏ డిపార్ట్మెంట్లో చేస్తావన్నా?
ఓ గురుదేవా నిన్ను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. అమ్మలోని ప్రేమను మాకు పంచగా.
హెడ్ మాస్టర్ కలెక్టర్ గారు సార్ ముందరకు యేసమ్మ గారు.
సార్ ఇక్కడ.
ఆ, వాటితో పాటుగా కంప్యూ హండ్రెడ్ పర్సెంట్ స్కూల్స్లో కంప్యూటర్స్ ల్యాబ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలాగే మనకు ఈ స్కూల్స్ని కూడా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ ఫంక్షనింగ్లో కొంత గ్యాప్ ఉంది, అది ఈ సంవత్సరం నుంచి ఫంక్షన్ అయ్యేలాగా ఆ, చర్యలు తీసుకోబడుతున్నాయి. అయితే చాలా హ్యాపీగా చెప్పవలసిన విషయం ఏంటిదంటే, మన దగ్గర ప్లెయిన్ ఏరియాలో మొత్తం ముప్పై ఆరు పాఠశాలల్లో ఎస్ఎస్సి ఉంటే దాంట్లో ఇరవై పాఠశాలల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది సార్. అల్- అది ninety five point seven percent ఉత్తీర్ణ ఉత్తీర్ణత అన్నది ఐటీడీఏ ప్లెయిన్ ఏరియాలో సాధించడం జరిగింది. సో ఇంత మంచి ఉత్తీర్ణత ఏదైతే మనం టెన్త్ క్లాస్ని ఒక కొలమానంగా తీసుకుంటామో దాంట్లో ఇంత మంచి ఆ, ఇంత మంచి ఉత్తీర్ణత అన్నది మీ యొక్క డెడికేషన్ని తెలియజేస్తుంది. సో ఈ డెడికేషన్ తోటి ఏదైతే మీరు భావితరాలను ఇప్పుడు మౌల్డ్ చేస్తున్నారో దాని పట్ల మరింత నిబద్ధతతోటి ఉంటారని ఈ సందర్భంగా నేను కూడా నా పర్సనల్గా నా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క టీచర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్ద.
మర్చిపోతారు కానీ టీచర్స్ని మర్చిపోరు. ఆ, నా పర్సనల్ కూడా ఇప్పుడు I believe district collector also, మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఇద్దరు ముగ్గురు టీచర్స్ ఉంటారు. నాకు my maths teacher Chalapathi Rao అని ఉంటుండే, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయింది ఇప్పుడు. సో నేను తర్వాత ఐఐటి ఎగ్జామ్ పాస్ అయ్యాను. తర్వాత నా ఈవెన్ సివిల్స్లో కూడా నా ఆప్షన్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఆ ఒక్క మనిషి లైఫ్లో లేకపోతే ఏం చేస్తుండే తెలియదు, బట్ not probably mathematics అయితే తీసుకోకపోతుంది. సో టీచర్స్ అనేవారు ఒక మనిషి యొక్క లైఫ్ని బేసికలీ మార్చగలిగే ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో నేను ఇక్కడ ఆమ్రాబాద్ గురించి, అంటే ఆమ్రాబాద్ మండలం లేకపోతే ఇక్కడ వచ్చిన తొమ్మిది జిల్లాల పాఠశాల నుంచి వచ్చిన అందరికీ, అందరి టీచర్స్కి, ట్రైబల్ వెల్ఫేర్లో చదివే టీచర్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. అత్యంత క్లిష్టమైన పరిస్థితులు with less lot of infrastructure issues, అన్నిటికంటే ముఖ్యంగా మారుమూల ప్రాంతంలో చదువు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. అండ్ నేను ఇప్పుడు ఆల్మోస్ట్, అంటే నేను పిఓ ఛార్జ్ తీసుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన అవుతుంది. బట్ సుమారు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కంటే అడవిలో చూస్తున్నా కాబట్టి అత్యంత దూరమైన అప్పాపూర్ పాఠశాలలో కూడా టీచర్ అనేవారు వస్తారు, చదువు చెప్తారు. ఈ రోజు కూడా అక్కడ పిల్లలు నీట్గా, కరెంట్ లేదు అక్కడ, సోలార్ ఎలక్ట్రిసిటీ మీద డిపెండెంట్, వాటర్ ప్రాబ్లం ఉంటుండే, ఎన్నో విషయాలు. అంటే టీచర్లు బాగుంటే ఎంత మారుతుంది అంటే కరెంట్, బిల్డింగ్ ఏది లేకపోయినా కూడా ఒక టీచర్ ఉంటే చదువు వస్తుంది. మనం ఈరోజు అవ వాష్రూమ్స్ బాగాలేవు, ఆర్ఓ వాటర్ ప్లాంట్ కావాలి, ఆల్ this అవన్నీ అవసరం. బట్ అవి లేకపోయినా ఉన్న విద్యార్థులు ఎక్కడికి వెళ్ళలేరు. వాళ్ళు ప్రైవేట్ కాలేజెస్కి, ప్రైవేట్ స్కూల్స్కి మీ మీదనే డిపెండెంట్, మన ఇన్స్టిట్యూషన్స్ మీదనే dependent. A huge salute to from my side, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూస్తున్నా కాబట్టి మీ ఎంతోమంది సాక్రిఫైజెస్, మీ పిల్లల నుంచి దూరం వండుకుంటా ఎవ్రీడే స్కూల్కి వెళ్ళి చెప్పి ఇట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో చాలామంది హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ అనేది it's big big achievement. And ఎక్కడైతే స్కూల్స్లో లేవో అవి కూడా I believe it is only because ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఏవో ప్రాబ్లమ్స్ ఉండి పాస్ కాక రాందే. సో ఆ హెడ్ మాస్టర్ కూడా జస్ట్ because వీళ్ళకి ఈరోజు ఫెలిసిటేషన్ అవుతుంది కాబట్టి మీరేం తక్కువ కాదు, మీ contribution is also equally important. The award is a recognition towards ఒక ఆబ్జెక్టివ్, అంతే. ఆ హండ్రెడ్ పర్సెంట్ రావాలనే ఉద్దేశంతో చేసింది. చాలా మంది లాస్ట్ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండి ఇయర్ లేకపోయి కూడా ఉండొచ్చు. బట్ నా తరపు నుంచి, మా ఐటీడీఏ మండలం నుంచి అందరి ఉపాధ్యాయులకి a who whole hearted gratitude from my side. ఎందుకంటే మీరు చేసే సేవనే రేపొద్దున గిరిజన విద్యార్థులు, ఎస్పెషల్లీ చెంచు విద్యార్థులు నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ లైఫ్కి వెళ్తేనే వాళ్ళ ట్రైబల్ కల్చర్, వాళ్ళ లైవ్లీహుడ్స్ అన్నీ బేసికలీ మీ మీదనే డిపెండెంట్. మేము ఇప్పుడు విద్య, హాస్పిటల్, లైవ్లీహుడ్ ఇనిషియేటివ్స్ ఎన్నో చేస్తున్నాం, కానీ none of this will give them permanent relief. అంటే అన్నీ ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న లోన్ ఇస్తే ఒక మూడేళ్ళకి.
వాళ్ళు ఈ రోజు నుంచి రేపు ఒక ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ, అదేవిధంగా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉన్నారు, ఒక టీచర్గా ఉన్నారు, ఒక కలెక్టర్గా ఉన్నారు అంటే దానికి ప్రధాన కారణం మన టీచర్స్ మనకి చదువు చెప్పడమే.
సో కాబట్టి ఒక టీచరు ఒక విద్యార్థిని ఒక విద్యార్థిని ఎటువంటి ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడంటే ఆయన ఫ్యూచర్లో ఒక మంచి మనిషిగా ఉండడానికి ఆయన నేర్పించే విలువలు కావచ్చు, లేకపోతే ఒక జాబ్లో ఉండడానికి వాళ్ళు నేర్పించే విద్య కావచ్చు, లేకపోతే ఇంకా పర్సనల్గా ఇచ్చే కాన్ఫిడెన్స్ కావచ్చు, అవన్నీ కూడా మనం పెద్ద అయిన తర్వాత నేర్చుకోవడానికి ఉండదు. అది మనం ఒక తరగతి గదిలోనే ఆ చిన్నప్పుడే టీచర్ దగ్గర, తల్లిదండ్రుల దగ్గర మాత్రమే నేర్చుకోవడానికి ఉంటుంది. సో ఒక పిల్లల భవిష్యత్తు నిర్ణయించేది ఆ టీచర్ వల్లనే. సో ఇంతకుముందు పిఓ గారు మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి కూడా ఎవరో ఒక టీచరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు, ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే ఆయన కొంచెం ముందుకు వెళ్ళి ఉంటారు. అట్లా మేమందరం కూడా ఈరోజు కూర్చోవడానికి టీచర్ అని మేమందరం కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎటువంటి వృత్తి అయినా సరే, ఈరోజు కలెక్టర్ అయినా పిఓ అయినా ఏమైనా కానీ అందరినీ కూడా గారు అనే పిలుస్తారు. అంటే కలెక్టర్ ఉంటే కలెక్టర్ గారు, పిఓ ఉంటే పిఓ గారు అట్లానే అంటారు రెస్పెక్ట్. బట్ ఏ టీచర్ అయినా సరే ఏ పొజిషన్లో ఉన్నా కదా వాళ్ళ సార్ అని పిలుస్తారు, ఎటువంటి ఎట్లా ఉన్నా కూడా. అంటే అటువంటి గొప్ప రెస్పెక్ట్ ఒక టీచర్ పదవికి మాత్రమే ఉంటది. అటువంటి మన సొసైటీని డెవలప్ చేసే ఒక ముఖ్యమైన ఇది ఆ టీచర్స్ దగ్గరనే ఉంటది. సో టీచర్స్ ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ పిల్లల మీద ఎంత శ్రద్ధ పెడితే రేపు ఒక మంచి పౌరుణ్ణి, రేపు మంచి ఒక జాబర్ని మనం తయారు చేసినట్లు అలా అవుతాము. మనం చెప్పేటప్పుడు మనం రియలైజ్ కాకపోయి ఉండొచ్చు, మనం స్కూల్లో ఉన్నప్పుడు మనం రియలైజ్ కాకపోయి ఉండొచ్చు, కానీ మనం చెప్పే చదువు, మనం పెట్టే శ్రద్ధ, మనం ఇచ్చే కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా స్టూడెంట్ని రేపు ఒక పెద్ద పెద్ద పొజిషన్లో నిలబెడతాయి. సో ఆ పొజిషన్లో ఆయన నిలబడ్డప్పుడు ఖచ్చితంగా కూడా ఆయన గుర్తు పెట్టుకుంటారు, ఓకే ఈ టీచర్ నాకు ఇట్లా కాన్ఫిడెన్స్ ఇచ్చడం వల్లనే ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా అనేది గుర్తు పెట్టుకుంటారు. అండ్ పర్టికులర్గా ఈ రోజు ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసే టీచర్స్, అంటే ముఖ్యంగా వెనుకబడిన తరగతులు, వెనుకబడిన ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఎడ్యుకేషన్ లేని ఫ్యామిలీస్, లేకపోతే అసలు స్కూల్కి ఇంతకుముందు జనరేషన్ రాని ఫ్యామిలీస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ రోజు వాళ్ళందరూ కూడా మనల్ని నమ్మేసి ఈ అన్ని మన స్కూళ్ళలో వీళ్ళని పంపుతున్నారు. మనం ఓవరాల్గా చూసుకున్నా కూడా మిగతా డిపార్ట్మెంట్స్ కంటే కూడా మన మీద ఆ రెస్పాన్స్.
కలెక్టర్ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఈ దృశ్యం చాలా కన్నుల పండుగ ఉంది. ఒక్కసారి అందరూ కరతాళ.